Hi viewers, welcome to filmibeat. Power star Pawan Kalyan OG movie సందడి అప్పుడే మొదలైపోయింది. దసరా కానుకగా సెప్టెంబర్ 25వ తేదీన ఈ సినిమా వరల్డ్ వైడ్ గా గ్రాండ్ గా రిలీజ్ కానుండగా, ఇక ముందు రోజే అమెరికాలో ప్రీమియర్ షోస్ పడనున్నాయి. అందుకు సంబంధించి ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ కూడా మొదలైపోయాయి. ఓ రేంజ్ లో ప్రీ సేల్స్ జరుగుతున్నాయి. సెన్సేషనల్ రెస్పాన్స్ వస్తోంది. టికెట్స్ పెట్టడమే లేటు, వెంటనే సేల్ అయిపోతున్నాయి. ప్రీమియర్స్ తోనే ఓజీ భారీ వసూళ్లు సాధించినట్లు స్పష్టంగా అర్థమవుతోంది. 1 మిలియన్ మార్కును దాటేసి కనిపిస్తోందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. రిలీజ్ కి ముందు అనేక రికార్డులు క్రియేట్ చేయనుందని అంతా ఊహిస్తున్నారు. అయితే ఇప్పుడు అత్యంత వేగంగా $5 లక్షలకు పైగా ప్రీమియర్స్, ప్రీ సేల్స్ జరిగిన తొలి సినిమాగా OG నిలిచింది. ఈ మేరకు మేకర్స్ తాజాగా సోషల్ మీడియాలో అనౌన్స్ చేశారు. సుమారు 4.15 కోట్ల రూపాయలకు పైగా ప్రీమియర్స్, ప్రీ సేల్స్ జరిగినట్లు వెల్లడించారు. దాంతో పాటు స్పెషల్ పోస్టర్ను కూడా షేర్ చేశారు. అందులో పవన్ వేరే లెవెల్లో ఉన్నారు. అదే సమయంలో మేకర్స్ ఇచ్చిన క్యాప్షన్ కూడా ఆకట్టుకుంటోంది. క్షణ క్షణం ఒక తల తెగి పడేలా అంటూ టైటిల్ సాంగ్ లోని లిరిక్ ను క్యాప్షన్ రూపంలో ఇచ్చారు మేకర్స్. దీంతో ఆ విషయం సోషల్ మీడియాలో వైరల్ గా మారగా, OG ర్యాంపేజ్ అంటూ సినీ ప్రియులు, ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. ఇక ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ ఒక పవర్ఫుల్ రోల్లో కనిపించనున్నారని ఇప్పటికే క్లారిటీ వచ్చేసింది. ఈ సినిమాలో గ్యాంగ్స్టర్ గా అలరించనున్నారు పవన్. ఆయన సరసన యంగ్ బ్యూటీ Priyanka Arul Mohan హీరోయిన్ గా నటిస్తున్నారు. బాలీవుడ్ స్టార్ యాక్టర్ Imran Hashmi ఈ సినిమాలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక ఈ సినిమాలో శ్రియారెడ్డి, అర్జున్ దాస్, సిరిలెల్లా తదితరులు ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ బాణీలు అందిస్తున్నారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై డివివి దానయ్య ఎంతో ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఆడియన్స్ లో భారీ అంచనాలు నెలకొన్నాయి. మరి OG Movie ఎలాంటి హిట్ అవుతుందో, ఓవర్సీస్ లో ఇంకా ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.